బ్రేక్ఫాస్ట్ రెడీ.
ఏంటి దిబ్బరొట్టెలా ఉన్నాయి?
మీకోసం స్పెషల్ స్పెషల్ ఏంటి దిబ్బరొట్టెలా ఉన్నాయా ఆమ్లెట్లు ఎంత బాగా వేసానో తెలుసా?
ఆమ్లెట్లా?
తిని చూసి చెప్పండి మరి ఎలా ఉందో.
పొద్దున్నే ఆమ్లెట్ టిఫిన్ చేస్తారా?
ఎందుకు చేయరు? మా అమ్మ పెళ్ళైన కొత్తలో మీకు ఆమ్లెట్లు చేసి పెట్టాను కదా బ్రేక్ఫాస్ట్లో. అంటే మీకు విషయం తెలుసా, సన్నగా ఉన్నారని చెప్పేసి బేగా లావుగా అయిపోవాలి వాళ్ళ అల్లుడు అని చెప్పేసి మా అమ్మ పొద్దున్నే నాటుకోడిగుడ్లు సేకరించి మరీ బ్రేక్ఫాస్ట్ పెసరట్టు అయినా ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా ఆమ్లెట్ కూడా వేసేవారు అనమాట.
పెళ్ళైన కొత్త.
పెద్ద ఆమ్లెట్ తినడానికి గోల పెట్టేసేవారు ఈయన. అవును కదా, నేనేదో చెప్తున్నాను అనుకుంటారు, నిజమే కదా చెప్పండి ముందు మీరు.
ఉమ్, నిజమే నిజమే.
నిజమే కదా?
పెళ్ళైన కొత్త గుర్తు చేసేప్పుడు.
పెళ్ళైన కొత్త కొంచెం గట్టిగా మాట్లాడి వాళ్ళకి వినిపించాలి కదా, కొనుక్కుంటారేంటి
పెళ్ళైన కొత్త గుర్తు చేసేప్పుడు.
మరి. మీరు మర్చిపోయారా?
తర్వాత అరటికాయ కోడిగుడ్డు.
అవునండి, అరటికాయ కోడిగుడ్డు అంటే దానికి ఒక కథ ఉంది. ఎందుకంటే ఇప్పటిలాగా అప్పుడు ఫోన్లు లేవు కదా. ఫోన్లు లేక అన్ఎక్స్పెక్టెడ్గా నైట్ 8 ఆ టైంకి వచ్చేవారు. మాకు 6 గంటలకే తినేసేవారు అనమాట అప్పుడు డిన్నర్.